హాయ్ అండి, hello, welcome to SY Agriculture Land. మనకు వచ్చేసి ఇప్పుడు చొల్లేరు రెవెన్యూలో 5 ఎకరాలు సైడ్ వచ్చింది, 5.5 ఎకరాలు. రోడ్డు వచ్చేసి జమ్ముపురం టు చొల్లేరు జమ్ముపురం నేషనల్ హైవే నుంచి చొల్లేరు వే దారి ఇది. సైడ్ వచ్చేసి ఇది 5.5 ఎకరాలు. ఫేసింగ్ వచ్చేసి 120 ఫీట్స్ ఉంటుంది రోడ్ ఫేసింగ్. ఇక్కడ పచ్చి గెట్టు. బ్యాక్ సైడ్ వచ్చేసినట్టయితే మన తాటి చెట్ల కడ లైట్గా సిమెంట్ కడలు అవుపిస్తున్నాయి బ్యాక్ సైడ్ అది. రైట్ సైడ్ కూడా కడలు. 5.5 ఎకరాలు, డంబర్ రోడ్ ఫేసింగ్, చొల్లేరు టు జమ్మాపురం విలేజ్ పోయే రోడ్ ఇది, ఆర్ఎంబి రోడ్డు. ప్రైస్ వచ్చేసి 1 CR చెప్తున్నారు, లైట్గా నెగోషియబుల్ ఉంటుంది. ఇది కన్జర్వేషన్ జోన్ సంబంధించింది. మన ఇండస్ట్రీ కన్నా కంపెనీకి దేనికైనా మంచిగా పనికొస్తుంది, కన్జర్వేషన్ జోన్ కాబట్టి. ఇది నేషనల్ వరంగల్ టు హైదరాబాద్ నేషనల్ హైవే నుండి 3 కిలోమీటర్స్ వస్తుంది. 5.5 ఎకరాలు, రెడ్ సాయిలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. SY Agriculture Land.